red chilli sauce ఎలా ప్రిపేర్ చేసుకుందాం అనేది చూద్దాము. మనకు బయట కాశ్మీరీ రెడ్ చిల్లీస్ అని దొరుకుతాయి. సో మనం అవి తెచ్చుకొని హాట్ వాటర్లో వేసి ఒక 5 to 10 minutes ఉంచాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నా కాబట్టి ఒక 10 to 15 వరకు తీసుకున్నాను. సో దీంట్లో హాట్ వాటర్ వేసేద్దాం. ఇప్పుడు ఇవి ఒక 5 to 10 minutes పక్కన ఉంచేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత మిర్చి అనేవి ఇలా ఉబ్బుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ తీసేసి ఈ మిర్చినంతా నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. దీంతో పాటు కొంచెం వెనిగర్ వేస్తున్నాను. అండ్ కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవి బాగా ఉడకాలి. సో ఈ వెనిగర్ అండ్ సాల్ట్ లిక్విడ్లో మనకు మిర్చి అనేవి బాగా ఉడకాలన్నమాట. లైక్ వాటర్ అంతా వాటెవర్ మనం వెనిగర్ ఏదైతే వేసామో అదంతా ఎవాపరేట్ అయ్యే వరకు ఉడికించాలి. ఇవి మనం 1 మంత్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎయిర్ టైట్ కంటైనర్ లైక్ బేసికల్గా ఏమైనా గ్లాస్ కంటైనర్స్ అయితే ఇంకా బెటర్, పాడైపోకుండా ఉంటుంది. సో చూసారా ఇక్కడ లైక్ మ్యాక్సిమం వెనిగర్ అనేది ఇంకిపోయింది, ఇంకా కొంచెం లైట్గా ఉంది. ఇంకొక 2 మినిట్స్ మనం మరిగిచ్చేసి దీన్ని, సో నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను, దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఓకే, సో ఇప్పుడు వెనిగర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది కాబట్టి కొంచెం చల్లారాక మనం ఇది మెత్తగా పేస్ట్గా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. కొంచెం డ్రై అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ పట్టుకున్న దాన్ని మనం స్ట్రెయిన్ చేయాలి. అంటే మనం గింజలతో పాటు వేసాం కాబట్టి ఏమైనా గింజలు ఉన్నా అవి స్ట్రెయిన్ సో ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాక ఈ వేస్ట్ అంతా తీసేసుకుంటాం. లైక్ ఏదైతే గింజలు తొక్క అదంతా ఉందో అదంతా తీసేసి నీట్గా ఉన్న పేస్ట్ మనం యూజ్ చేసుకుంటాం అన్నమాట. సో ఇలా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకు అట్లీస్ట్ ఒక 1 మంత్ వరకు ఉంటుంది.